ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
విజ్ఞాన్ గారు, ఆహ్, నాకు తెలిసి ఈ మధ్య కాలంలో చాలా వరకు కార్పొరేట్ విద్యా సంస్థలన్నీ చాలా కమర్షియల్ అయిపోయాయి. అండ్ చాలా వరకు అందరూ డబ్బుతో ఆహ్, చదువు నమ్ముకుంటున్నారు అని అంటున్నారు. సో ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు ఈ ఇష్యూ ఎందుకు మాట్లాడుతున్నాను అంటే ఆహ్, Mohan Babu గారి యూనివర్సిటీ ఆహ్, sri vidyanikethan కూడా చాలా వరకు ఇప్పుడు విమర్శలను ఎదుర్కొంటోంది. ఫీజులు కావచ్చు, ఫుడ్ కావచ్చు, స్కూల్ బస్సుల దగ్గర నుంచి కావచ్చు, ఆహ్, యూనిఫామ్ దగ్గర నుంచి కావచ్చు, అన్నీ వాళ్ళ దగ్గరే తీసుకోవాలి అనే ఆహ్, వాళ్ళని ప్రెషర్ చేస్తున్నట్టు చెప్తున్నారు. సో దీని మీద మీరేం చెప్తారు?
ఇది అక్రమం అని ఎవరు మాట్లాడలే యాక్చువల్లీ.
హ్మ్.
నైన్టీన్ నైంటీ టూలో స్టార్ట్ అయింది sri vidyanikethan.
హ్మ్.
ఇప్పటికి చూసుకుంటే ముప్పై పై ఏళ్ళు.
అవును.
టూ థౌజండ్ టూలో అది యూనివర్సిటీ అయింది.
హ్మ్.
అంటే అలాంటి ఓ పది సంస్థలు ఏవో పెడితే అన్ని సంస్థలు కలిపి యూనివర్సిటీ అయింది.
అయింది.
ఇప్పటికి అది కూడా ఇరవై ఏళ్ళు అయింది, దాటిపోయింది.
హ్మ్.
ఇప్పటివరకు ఏ పేరెంట్ కంప్లైంట్ ఇవ్వాల నా పిల్లల్ని అలా జాయిన్ చేసినందుకు మేము చాలా బాధపడుతున్నాము అని.
హ్మ్.
ఏ స్టూడెంటు బాధపడలా, ఇందులో చదువుకొని మేము చాలా బాధపడ్డాము అని.
హ్మ్. హ్మ్.
Nothing like that. ఎవడో అడ్రస్ లేని వాళ్ళు వస్తారు మధ్యలో, ఇది కార్పొరేట్ వాళ్ళు బాగా దోచుకుంటున్నారు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఒక ఒక టైప్ ఆఫ్ పీపుల్.
హ్మ్. హ్మ్.
వాడెవడో అడ్రస్ లేనివాడు మాట్లాడితే ఈ టాపిక్ మళ్ళీ బయటకు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు అసలు నేను ప్రాక్టికల్గా చెప్తా విను. ఇప్పుడు నాదే స్కూల్ అనుకో, యూనిఫామ్ నా దగ్గరే కొనాలని నేను అన్నా.
ఓకే.
ఎందుకన్నాను?
ఎందుకంటే మీ స్కూల్‌కి సంబంధించి యూనిఫార్మ్ ఎలా కోడ్ ఉంటుందో మీకే తెలుస్తుంది కాబట్టి.
అదొకటి.
హ్మ్.
రెండోది అదే రెడ్ ప్యా నిక్కరు, అదే వైట్ షర్టు మేము ఇంకెక్కడన్నా కొనుక్కుంటాం, కొనుక్కో.
మనం కొనుక్కుంటాం. హ్మ్.
ఆడ్ అయిపోతాయి కలర్స్. నువ్వు బాగా గమనించు, బయట ఎక్కడ పడితే అక్కడ యూనిఫామ్లు కొంటే కొంతమంది పిల్లలు చూడు, రెడ్డే ఒక పది రకాల రెడ్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎవరి కలర్స్ మ్యాచ్ అవ్వవు, ఎవరి ఫ్యాబ్రిక్స్ మ్యాచ్ అవ్వవు, ఒక్కొక్కరిది ఒక్కో రకం, ఒక్కొక్కరిది ఒక్కో రకంగా డిఫరెంట్ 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 డిఫరెంట్గా ఉంటాయి, అన్ఈవెన్గా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ వైట్ షర్ట్స్ కూడా కొంతమంది బ్లూయిష్ బ్లూ వాడినందుకు బ్లూయిష్, కొంతమంది ఒక టైప్ ఆఫ్ క్రీమిష్ వైట్ అవుతుంది, కొంత ప్యూర్ వైట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
పది రకాల వైట్లు ఉంటాయి. ఆ పది రకాల వైట్లలోనూ మళ్ళీ ఒకడు సిల్క్ వేస్తాడు, ఒకడు పాలిస్టర్ వేస్తాడు, ఒకడేమో ప్యూర్ కాటన్ వేస్తాడు, ఒకడేమో ఇంకేదో వేస్తాడు, లెనిన్ వేస్తాడు. ఎవడిష్టం వాడిది.
అవును.
అదే నేనే అమ్మాను అనుకో, అందరికీ ఈక్వల్ ఫ్యాబ్రిక్ వెళ్ళుద్ది, ఈక్వల్ కలర్ వెళ్ళొద్ది, ఈక్వల్ మెటీరియల్ వెళ్ళొద్ది, యూనిక్గా ఉంటుంది నాది అని.
హ్మ్. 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 హ్మ్.
చిల్లర చిల్లర వందరగా గందరగోళంగా ఉండదు.
హ్మ్.
అందుకని చెప్పి నేనే సేల్ చేసుకుంటా.
హ్మ్.
నెక్స్ట్, అందరికీ ఒకే టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఇస్తా. అన్ని కాలాల్లో పిల్లలకి ఏ ఏ ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది అనేది మేము ఎడ్యుకేషన్ యూనివర్సిటీ కాబట్టి నిపుణుల సలహాలు తీసుకొని వాళ్ళని అడిగి ఇది ఈ ఫ్యాబ్రిక్ వేయండి, వింటర్ అయినా రైనీ సీజన్ అయినా సమ్మర్ అయినా పిల్లలకు బాగుంటుంది, తడిచినా సరే ఎంతసేపు అది ఒంటి మీద బట్టలున్నా ర్యాషెస్ రావు, ఎండకి ఎంత చెమట పట్టినా దానికి ఇంకేమో రావు, చలికి కూడా పిల్లల్ని కాపాడొద్ది, ఫ్యాబ్రిక్ ఫ్రెండ్లీగా ఉంటుంది, వాళ్ళు ఆడినా పాడినా కింద పడ్డా మీద పడ్డా బాగానే ఉంటుంది, easy to wash, friendly wash, అన్నీ ఎతుక్కొని వాడు సెలెక్ట్ చేసుకుంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ ప్రతి పేరెంట్ చూస్తాడా?
హుహు.
కొంతమందికి ఆ నాలెడ్జ్ ఉంటుంది, కొంతమందికి ఆ నాలెడ్జ్ ఉండదు.
ఉండదు.
కొంతమందికి నాలెడ్జ్ ఉన్నా ఆ టైప్ ఆఫ్ షాపులు దొరకవు, కొంతమందికి దొరుకుతాయి.
హ్మ్.
పర్టికులర్ కలర్ ఎవరికి దొరకదు, పర్టికులర్ మెటీరియల్ ఎవరికి దొరకదు.
హ్మ్. హ్మ్.
అదే స్కూలే ప్రొవైడ్ చేస్తే అందరు మొత్తం ఉన్న వెయ్యి మందికి ఈక్వల్ వెళ్ళుద్ది కదా.
హ్మ్.
Why can't you accept this?
హ్మ్.
అంతేగాని ఆ నేను బయట కొంటే ఇదే చెడ్డీ నాకు ఐదు వందలకు వచ్చేది, నువ్వు ఎందుకురా నాకు ఐదు వేలకు అమ్ముతున్నావు?
హ్మ్.
డిపెండ్స్ ఆన్ ఫ్యాబ్రిక్ యార్, అంతే.
హ్మ్.
సూట్స్ మనం హ్యాబిట్స్లో కొంటే వెయ్యి రూపాయలే, రేమండ్లో కొంటే ఐదు వేలు.
హ్మ్.
ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ దిస్, అంతే.
హ్మ్.
అంత అంత మించి ఇంకెక్కువ మాట్లాడడానికి లేదు.
ఆ!
ఇవి అందరికీ యాక్సెప్ట్ చేయరు, ఎవరికి తెలియదు.
హ్మ్.
వీళ్ళు ఎలా ఆలోచిస్తారంటే budget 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 okay budget okay.
హ్మ్.
Sherwani పదిహేను వందలకి వస్తుంది, పదిహేను వేలకి వస్తుంది, లక్ష లక్షన్నరకు కూడా వస్తుంది.
హ్మ్.
దేని క్వాలిటీ దానికి ఉంటే, దేని డిజైన్ దానికి ఉంటుంది.
ఓకే. మీరు చెప్పినట్టే ఫీజుల గురించి పక్కన జీ యూనిఫార్మ్స్.
డ్రెస్సులు వదిలేద్దాం.
ఆ!
ఇప్పుడు నెక్స్ట్ ఫుడ్, ఆ ఫీజు కూడా వస్తా.
ఫీజ్. హ్మ్. హ్మ్.
ఫుడ్ అందరు అక్కడే తినాలంటే మేము ఇంట్లోకి వెళ్ళి పెట్టే వద్దంటున్నారు, క్యాంటీన్లోనే.
హ్మ్.
డే స్కాలర్స్ కూడా క్యాంటీన్లోనే తినమంటున్నారు.
హ్మ్.
ఇట్టెట్లుంటుంది, మేము మా పిల్లలకి ఏదో పెట్టుకుంటాం కదా.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారు అంటే అందరికీ తగ్గట్టుగా ఒక టైప్ ఆఫ్, ప్రతి విద్యార్థికి ఏ టైప్ ఆఫ్ ప్రోటీన్ కావాలి, ఎంత మోతాదులో ఏమేం కావాలి, ఓ డైట్ మేనేజ్మెంట్ అంటే ఇన్ని పోషకాలు తింటే మెదడు ఎలా పనిచేస్తుంది, బాడీ ఎలా పనిచేస్తుంది, ఇవన్నీ మానసిక నిపుణులని అండ్ అలాగే ఫిట్నెస్ నిపుణులని కనుక్కొని, డైటీషియన్స్ని, న్యూట్రిషన్స్ని కనుక్కొని వాళ్ళ సలహా మేరకు ఒక భోజనం అందరి పిల్లలకి పెడదామని నాకు అనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
నా ఆలోచన అది, నా స్కూల్లో అలా పెట్టాలని నాకు ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది మంచి విషయమా కదా?
మంచి విషయమే.
జస్ట్ కొంతమంది పేరెంట్స్కి ఏంటంటే నా ఇంటి ఫుడ్ తిననివ్వట్లే నా పిల్లల్ని, నేను ఏదో పెట్టాలనుకుంటా.
అంటే తల్లిదండ్రులకి తెలీదంటారా? తల్లిదండ్రులకి తెలీదంటే?
ఎందుకు తె అట్లనేం లేదు, తెలుసు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
కాకపోతే తల్లిదండ్రులకి తెలియదని కాదు, తెలుసు.
హ్మ్.
అతి గారాబం అతి ప్రేమ వల్ల అప్పుడప్పుడు నువ్వు ఒక లడ్డు ఎక్కువ ఇస్తావు, ఓ ముద్ద ఎక్కువ పెడతావు, వాడు తినకపోయినా తిన్నున్నా అన్నాను బుజ్జగించన్న పెడతావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్కూల్లో నేను అట్లా పెట్టను, వాడి కడుపుకి ఎంత కావాలో అంతే పెడతా, వాడికి అంతే కావాలి.
హ్మ్.
నేను అలా మేనేజ్ చేస్తాను. నా స్టూడెంట్స్ అలా ఉండాలని నాకుంది.
హ్మ్.
అలా అలా నాకు ఉండడం తప్ప.
హ్మ్.
సరే నా తల్లి తల్లికి అంత బాధ వేస్తే నా స్కూల్లో ఎందుకు ఇంకో స్కూల్లో జాయిన్ అవ్వు, నువ్వే రోజు వెళ్ళి మూడు పుట్ల తిండి పెట్టు, నీ పిల్లోని ఎవడొద్దన్నాడు.
హ్మ్.
ఇది ఇక్కడ రూల్, అది వాడు అలా పెట్టుకున్నారు అంతే. దాన్ని తప్పు పట్టడానికి లేదు, విమర్శించడానికి లేదు. నీకు నచ్చకపోతే స్కిప్ చేయి అంతే తప్పితే తప్పు పట్టడానికి లేదు, బలవంతం కూడా ఏమీ లేదు. నెక్స్ట్ అండ్ ఇంకొకటి ఏమో కొన్ని కొన్ని కాలం కొంతమందికి ఆర్థిక స్తోమత బాగా ఉండి జీడిపప్పులు బాదం పప్పులు ఎక్కువ పెట్టొచ్చు, కొంతమందికి ఆర్థిక స్తోమత బాగాలేక పచ్చడి మెతుకులే పెట్టొచ్చు చెప్పలేం.
పెట్టొచ్చు
కానీ నా దగ్గర మాత్రం నువ్వు అంబానీ కొడుకైనా నేను అదే మోతీచూర్ లడ్డు ఇస్తా, నెక్స్ట్ నువ్వు ఎంత పేదోడు చదువుకున్నా నేను అదే మోతీచూర్ లడ్డు ఇస్తా, జస్ట్ లైక్ that. నీకు అర్థమైందా నా కాన్సెప్ట్? అంటే all are equal before me, నా స్కూల్లో అందరూ ఒకటే. నెక్స్ట్ మీ పిల్లల్ని ఇష్టం ఉన్నట్టు ఆటోలలో పంపిస్తా, కార్లలో వచ్చి నేనే దింపుతా, స్కూటీలో దింపుతా అంటే కుదరదు. నా బస్సే ఎక్కాలి, మీ ఇంటి ముందుకు వస్తుంది, నా బస్సే ఎక్కి రావాలి. ఇలానే ఆలోచించడం తప్ప, తప్పుగా ఆలోచిస్తే తప్పే. కానీ ఇప్పుడు వీళ్ళ రీజన్ కూడా విను. నా టెరిటరీలో ఎవడు పడితే వాడు వచ్చి కార్లు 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 బైకులు బైకులు వచ్చేసి ట్రాఫిక్ జామ్ అయితే నాకు నచ్చదు. నా స్కూల్ బస్సులు అయితే ఒక పద్ధతి పాడు వస్తాయి, ఎటెల్లాలో వెళ్తాయి, ఒక పద్ధతి పాడు అందరినీ దింపుతాయి, అందరు లోపలికి వస్తారు. లేదని నేను ఓపెన్ చేసేసి ఎవరు పడితే వాడు రండి అంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఒక్కొక్క గంట లేట్ అవుతుంది, స్కూల్కి పిల్లలు లేట్ రావచ్చు, లేదా ఒక గంట ఇంటికి ఆలస్యం వెళ్ళొచ్చు, చెప్పలేము. ఆ గందరగోళం నాకు వద్దని చెప్పి నేను ఇలా పెట్టా. వీళ్ళకి ఇంకో డిమాండ్ ఉంది, మరి అలాంటప్పుడు అందరికీ సీట్లు దొరికేలా బస్సులు పెట్టొచ్చుగా, కొంతమంది నిల్చుండి ఉంటున్నారు అన్నావు. Genuine point, accept that. ఒక బస్సు పెడితే దగ్గర రెండు బస్సులు పెట్టుకో, ఇలాంటివి చెప్పండి. నెక్స్ట్ ఫీజుల గురించి మాట్లాడదాం. ప్రతిదానికి ఫీజులు, బుక్లు కూడా అక్కడే కొనాలంటున్నారు, ప్రతిదానికి ఫీజులు తీసుకుంటున్నారు అని చెప్పేసి ఏడుపు. బుక్స్ పేరెంట్స్కి అప్ప చెప్తే ఎలా కొంటున్నారంటే మోస్ట్లీ చాలామంది ఇప్పుడైతే టెక్స్ట్ బుక్లు ఇవి కదా మనకు అవసరం, ఇవి తీసుకో, నీ గైడ్లు అవి ఇవి కావాలంటే ఎగ్జామ్స్ సెమిస్టర్స్ ముందు కదా అప్పుడు కొందాంలే, ట్యూషన్ సార్కి ఏదన్నా అడిగితే అప్పుడు అది కొందాంలే అని చెప్పి వాళ్ళు బడ్జెట్ చూసుకొని కొంటారు. ఇక్కడ అట్లా ఉండదు, అందరికి ఒకేసారి అన్ని బుక్స్ ఇస్తారు, ఇంత అమౌంట్ అని చెప్పేసి. ఆ అమౌంట్ ఇంత అని చెప్పేసి ప్రతిసారి పది పది విడతల్లో తీసుకోకుండా ఒకేసారి ఒక ఫీ స్ట్రక్చర్ అనేది ఒకటి పెట్టుకుంటారు. ఇంత కట్టండి, ఇంత ఫీ కడితే దీంట్లో ఇవన్నీ ఫెసిలిటీస్ మీకు వచ్చేస్తాయి. ఆ ఫీ వీళ్ళకి భారంగా ఉంది. ఆ ఫీ నీకు భారంగా ఉంటే నువ్వు నీకు అనుకూలంగా ఫీ ఉన్న చోటే చదువు, ఇక్కడ వద్దు. లేదు నేను ఇక్కడే చదవాలి, నాకు ఆ ఫీ భారంగా ఉందండి, నేను accept for all your conditions, terms and conditions అంటే రిక్వెస్ట్ చేసుకో, స్కాలర్షిప్ కోసం ఆ ఫెసిలిటీ కూడా వీళ్ళు ఇస్తారు. కానీ పాలసీలను వ్యతిరేకించకు. నువ్వు పని చేయండి, చదువు మాత్రమే చెప్పండి, ఫుడ్ మేము ఇంట్లో తింటాం, డ్రెస్ మేము ఇంట్లో కుట్టించుకుంటాం, బస్సులో నేనే పికప్ డ్రాప్ చేస్తా, సో మీ ఫీ లక్ష యాభై అన్నారు కాబట్టి డెబ్బై ఐదు వేలు చేసుకోండి, ఈ లెక్క ప్రకారంగా మేనేజ్, ఇట్లాంటి తెలివితేటలు చూపించొద్దు. అండ్ ఇప్పుడు ఇంకా ఫ్రాంక్గా మాట్లాడుకుందాం, మనం అపార్ట్మెంట్లో ఉంటే పది ఇల్లులే ఉన్నాయనుకో, ఫ్లోర్కి రెండు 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 కొన్నాం మనం హౌస్ రెండు కోట్లు పెట్టి, అయినా సరే రెండు వేలు మెయింటెనెన్స్ ఇస్తాంగా.
హ్మ్. హ్మ్.
దేనికి ఇస్తాం?
హ్మ్.
అందరం కలిసి లిఫ్ట్ వాడుకుంటున్నాం, అందరం కలిసి వాటర్ వాడుతున్నాం, అందరం కలిసి ఇంకేదో యూస్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అందరికీ వాచ్మెన్ నెలకోసారి ట్యాంక్ కడుగుతారు, నెలకోసారి సంపు కడుగుతాడు, వారానికి ఒకసారి ఊడుస్తాడు అని, అంతేనా?
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు ఆ యూనివర్సిటీ అంత పెద్దది, ఒక గేటెడ్ కమ్యూనిటీ అంతా.
హ్మ్. హ్మ్.
అక్కడ మొక్కలు పెంచుతారు, మొక్కలకు నీళ్లు కొట్టేవాడు ఒకడు ఉంటాడు, మిమ్మల్ని గేటు తీసేవాడు ఒకడు ఉంటాడు, పిల్లల్ని కాపాడే వాళ్ళు కొంతమంది ఆయా వాళ్ళు ఉంటారు, వాళ్ళు వీళ్ళు ఎవరెవరో ఉంటారు, పూల మొక్కలు పెంచే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయింటెనెన్స్ అయినా, వాటర్ ఫెసిలిటీ అయినా, కరెంట్ ఫెసిలిటీ అయినా బోల్డ్ అంత అవుతుంది.
హ్మ్.
అదంతా కూడా పిల్లల కోసమేగా ఇప్పుడు ఇదంతా పెట్టేది, ప్రతి పిల్లోడు అనుభవిస్తున్నాడుగా.
హ్మ్. హ్మ్.
అందుకే కంట్రిబ్యూషన్ అందరికీ ఇంత కలిపి దాని అమౌంట్ కూడా ఫీజులో యాడ్ చేసే తీసుకుంటారు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు చెప్పే లెక్క ప్రకారం ఏంటి అంటే, బాగా ఉన్నోడు అయితేనే ఆ స్కూల్‌కెళ్ళాలి. ఆహ్, మధ్య middle class పీపుల్‌కి, మీరు కట్టలేని పీపుల్‌కి అయితే ఆ స్కూల్ పనికిరాదు బ మీ అన్నట్టు చెప్తున్నారు.
No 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 బాగా ఉన్నోడు కాదు, బాగా తెలివైనోడు ఆ స్కూల్కి వెళ్ళొచ్చు.
ఆ! హ్మ్.
ఉన్నోడే కాదు, తెలివైనోడు కూడా వాళ్ళు స్కాలర్షిప్ ఇచ్చి మరీ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఎదురు స్కాలర్షిప్ ఇచ్చి, ఖచ్చితంగా ఫీ కట్టాలని ఏం లేదు, స్కాలర్షిప్ ఇచ్చి కూడా తీసుకుంటారు నీకు తెలివి ఉంటే, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా టర్మ్స్ అండ్ కండిషన్స్కి యాక్సెప్ట్ అయితే. లేదంటే మీవన్నీ నాకు నచ్చాయి, నేను కట్టుకునే స్తోమత లేదు, నా పిల్లోడికి చదువు కూడా అంత అవ్వలేదని నువ్వు బతిమలాడుకున్నా దానికి కూడా కొన్ని ఆప్షన్స్ ఉంటాయి.
హ్మ్.
అది తెలివితేటలు చూపించొద్దు అంతే. ప్రతి ఒక్కడు కార్పొరేట్ కాలేజ్ మీద పడి ఏడుస్తాడు, వీళ్ళు అది ఎక్కువ ఇది ఎక్కువ అట్లా ఇట్లా అని. వాడి రూల్స్ వాడికి ఉంటాయి, యాక్సెప్ట్ చేయండి అంతే.
హ్మ్.
వద్దంటే అక్కడ చదవడం మానేసుకోండి బెటర్. కానీ వాడి మీద పడి ఏడవకండి.
ఓకే. హ్మ్.
లేదు అంటే నీకు ఇంకో ఆప్షన్ కూడా ఉంది. వా అసలు మేము ఇక్కడికి ఎందుకు రావాలి, గవర్నమెంట్ కాలేజీలు కూడా అలా ఉంటాయి.
హ్మ్.
అప్పుడు గవర్నమెంట్తో కొట్లాడండి. మీ కాలేజీలు కూడా అలా ఉంటే మేము అక్కడికి వెళ్ళి వాళ్ళతో కొట్లాడాల్సిన అవసరం ఏంటి, మీరు కూడా అలా పెట్టండి, గవర్నమెంట్ అంటే ఫ్రీయే కదా, ఫ్రీగా ఇవన్నీ మాకు ఫెసిలిటీస్ ఇవ్వండి అని అక్కడ కొట్లాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఇచ్చేవాడి దగ్గర నువ్వెవడరా ఇట్లా ఇట్లా అని చెప్పి క్వశ్చన్స్ వేయకూడదు.
హ్మ్.
అది చాలా తప్పు యాక్చువల్లీ.
హ్మ్. అంటే మీరంటున్న ప్రకారం ఆహ్, చదువు గూడా కమర్షియలే అన్నమాట.
కమర్షియల్ ఏమా, అమ్మేవాడు అమ్ముకుంటాడు కమర్షియల్.
హ్మ్.
అట్లాంటప్పుడు నువ్వు గైడ్స్ కూడా అన్ని ఫ్రీగా ఇచ్చేయాలి. లైబ్రరీలో ఎక్కడ పడితే అక్కడ పుస్తకాలు, ఇప్పుడు కోటికి వెళ్ళిన అన్ని బుక్లు మనకు నచ్చినన్ని ఏరుకొని వచ్చేయాలి డబ్బులు ఇవ్వకుండా.
హ్మ్.
చదువు కమర్షియల్ కాకపోతే అంతే.
హ్మ్.
అప్పుడప్పుడు నవల్స్ అమ్మొద్దు, న్యూస్ పేపర్సు అమ్మొద్దు, మ్యాగజైన్స్ అమ్మొద్దు, ఏ పుస్తకాలు అమ్మకూడదు, అన్నీ ఫ్రీగానే ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పుస్తకం అంటే చాలు ఫ్రీ.
హ్మ్.
Then
అంటే నేననేదేంటంటే government స్ government colleges, government schools ఎలా ఉంటాయో మనందరికీ తెలిసిందే.
తెలుసు,
మన సిస్టమ్ ఎంత అధ్వానంగా ఉందనేది మనకి తెలిసిందే.
అధ్వాన్నంగా ఉండకూడదని దాని గురించి పోరాడకుండా ప్రైవేట్ వాడు ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తే ఎక్కువ డబ్బులు తీసుకుంటే వీడి మీద పడి ఏడుస్తాడు.
హ్మ్. హ్మ్.
వాడి ఇష్టం, వాడి పెట్టుకుందే ఎందుకో వ్యాపారం చేసుకోవడానికి.
హ్మ్.
వాడు వ్యాపారం చేసుకోవద్దు, వాడిని మూసేయించండి అంటే వీళ్ళని బాగా పెట్టమను, ఇటు వీడిని పెట్టనివ్వరు, వాడి మీద పడి ఏడుస్తారు.
హ్మ్.
ఇదేం కర్మ అంతే.
హ్మ్.
నీకు లేదు అక్కడ ఖచ్చితంగా నాకు ఇవన్నీ నాకు నచ్చవు అంటే అక్కడ చదవడం మానేసి అంతే.
హ్మ్.
లేదు నేను చదవాలనుకుంటున్నాను, నాకు ఇవన్నీ కావాలి అంటే గవర్నమెంట్ని పెట్టమని పోరాడు, లేదా ప్రైవేట్ ఏదైనా చిన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వు, అంతే.
హ్మ్. హ్మ్.
అంతకుమించి వీడిని మాత్రం క్వశ్చన్ చేయడానికి లేదు.
Okay.
Not only Mohan Babu గారి యూనివర్సిటీ గురించి మాట్లాడట్లా, ప్రతి ప్రైవేట్ కాలేజ్ గురించి నేను మాట్లాడుతున్నా.
హ్మ్.
వాళ్ళు ఇష్టం వచ్చినంత దోచుకుంటారు, మీకు అనవసరం అది.
హ్మ్.
మీకు నచ్చకపోతే చదవడం మానేయండి అక్కడ, అంతే.
హ్మ్.
లేదా నీకు తెలివితేటలు బాగా అపారంగా ఉన్నాయి అనుకుంటే వెళ్ళి అక్కడ స్కాలర్షిప్ తెచ్చుకో, అంతే.
హ్మ్.
అయితే రెండిట్లో ఏదన్నా ఒకటి చెయ్యి. నీకు ఫ్రీ ఆప్షన్ కూడా ఉంది అక్కడ, నీకు తెలివి ఉంటే.
హ్మ్. హ్మ్.
నాకు తెలివి లేదు, నేను ఈ డబ్బులు కట్టను అనుకుంటే నీ కర్మ, ఇక్కడ రాకు నువ్వు, అంతే.
హ్మ్.
అయినా సరే పోరాడుతా అంటే అది మన కర్మ.
అంటే ఇప్పుడు మీరు మొ- అంటే కార్పొరేట్ విద్యా సంస్థల్ని సపోర్ట్ చేస్తున్నారా?
నేను అందరినీ సపోర్ట్ చేస్తా.
హ్మ్.
వాడు నిన్ను నాశనం చేయాలని కార్పొరేట్ వాడు పెట్టుకోవాలా, నిన్ను దోచుకోవాలని వాడు పెట్టుకోవాలా, నిన్ను చంపాలని వాడు పెట్టు.
హ్మ్. ఎందు ఎందుకు దో ఎందుకు దోచుకోవాలని పెట్టుకోలేదా?
అది దోచుకోవడం కాదు, వాడు అమ్ముకుంటున్నాడు ఏదో చేసి.
ఆ!
అది నీకు నచ్చితే కొనుక్కో, నచ్చకపోతే వదిలేయి.
హ్మ్.
వాడు ఏదో అమ్ముకుంటున్నాడు, మనకు నచ్చితే కొన్నా, నచ్చకపోతే లేదు.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఇప్పుడు బంగారం షాప్కి వెళ్ళావు, వాడు లక్షన్నర నన్ను దోచుకున్నాడు అనకూడదు, తులంన్నర ఇచ్చాడుగా అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు తులంన్నర కొనుక్కున్నావు, నచ్చకపోతే వదిలేసిరా.
హ్మ్.
అంతేగాని వాడు దోచుకున్నాడు అని చెప్పడం తప్పు.
హ్మ్.